మరి వైఎస్ఆర్ పార్టీ నాయకులు చాలా హంగామా చేస్తున్నారు. వాళ్ళకి ఉన్నదంతా వాళ్ళ తాలూకా నైజం, వాళ్ళ ఆది నాయకుల దగ్గర నుండి ఇక్కడ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి లీడర్స్ వరకు కూడా లేనిది ఉన్నట్టుగాను ఉన్నది లేనట్టుగాను చూపెట్టడమే వాళ్ళ తాలూకా ఇది. ఎందుకంటే మరి ఆయన రాజకీయాలకి వీళ్ళ ఆది నాయకుడు వచ్చేసరికి కొన్ని వేల కోట్ల అక్రమార్జన అన్నటువంటిది సంపాదించి వచ్చాడు. మరి ఆయన చెప్పేవన్నీ ఒట్టి అబద్ధాలు. ఆ అబద్ధాల నుండే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా అబద్ధాలు చెప్పడమే వాళ్ళ తాలూకా ధర్మం. మరి గత ప్రభుత్వంలో ఇక్కడ మీరు మేము అందరికీ తెలిసిన విషయమే, ఒక లోడు ఇసుక మనం తెచ్చుకోవాలంటే మన గ్రామాలంట 5,000 రూపాయలు ఇస్తే కానీ లోడు ఇసుక వచ్చేది కాదు. ఒక ఇసుక లోడు తెచ్చుకోవడానికి 5,000 రూపాయలు ఖర్చు అయితే మరి ఒక పేదవాడు ఒక 25 లోడ్లో 30 లోడ్లో ఇసుక తెచ్చి ఇల్లు కట్టుకోవాలంటే ఎక్కడి నుండి కట్టుకుంటాడు? వాళ్ళు ఇల్లు కట్టుకోనందువల్ల మన రాష్ట్రంలో మన ఏరియాలో ముఖ్యం ఈ హౌసు, ఈ పని వాళ్ళు, ఈ లేబరే చాలా ఎక్కువ మంది. ఆంధ్రలో కానీ పల్లెటూరులో కానీ ఈ లేబరు చాలా ఎక్కువ. ప్రతి గ్రామంలోనూ 10 మందో 20 మందో 25 మందో 30 మందో ఈ తాలూకా వృత్తి మీదే ఈ ప్రజలు బ్రతకడం అన్నటువంటిది బ్రతికేవారు. అలాంటి వాళ్ళకి అందరికీ ఎటువంటి బ్రతుకు లేకుండా గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిపోయింది. మరి ఇప్పుడు ఈ నాయకులందరూ ఇసుక అమ్మేస్తాను అని చెప్పేసి పెద్ద పబ్లిసిటీ చేస్తున్నారు. 5,000 రూపాయలకి ఇసుక వాళ్ళమ్మారా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం చమ్మిందా? ఆ విషయం ప్రజలకు ఎవరు తెలియలేదా? ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎక్కడికెక్కడ ఇసుకలు విపరీతంగా ఉన్నందువల్ల యువత లేబర్కి పని జరుగుతుంది, అవతల సామాన్యుడు కొన్ని ఇవి కూడా పనులు చేసుకోవడానికి కూడా ఆస్కారం దొరికింది. మరి అప్పుడు ప్రభుత్వంలో మనకు అందరికీ కళ్ళ చూసాం, ఇక్కడ ఎవరికి దాచేసిందేట్లేదు. ప్రతి నియోజకవర్గంలోనూ అక్కడ ఉన్నటువంటి నాయకులు అక్కడ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాలూకా సీఎం దగ్గర నుండి ఈ రీచ్లన్నీ వాళ్ళ తాలూకా మనుషులకి ఇవ్వడం జరిగేది. అన్ని రీచ్లు వాళ్ళే చూసేవారు. కానీ ఇక్కడ కొంతమంది బ్రోకర్స్ని పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎమ్మెల్యే గారికి ఎంత, సెకండ్ తరం లీడర్లకు ఎంత, థర్డ్ తరం లీడర్లకు ఎంత అని చెప్పేసి వసూలు చేసి వీళ్ళందరూ సొమ్ము తినేవారు. ఈ రోజున ఒక విషయం చెప్తున్నానండి మీకు, ఇది అందరికీ మీరు జాగ్రత్తగా మీరు కొద్దిగా ఆలోచించండి. ఈ రోజున మన తాలూకా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తి ఒక సామాన్యమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అతను శాలరీ 70,000 రూపాయలు.
ఈ రోజున అతని కార్యాలయం దగ్గర రోజుకు 25 మందికి 30 మందికి 25-30 వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అదే కాకుండా మరి అతను తిరుగుతున్నటువంటి ఖర్చులు ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి? గత ప్రభుత్వంలో కొన్ని కోట్లు అక్రమంగా వాళ్ళు సంపాదించి పోగేసుకున్నటువంటి సొమ్మునే ఈ రోజున ఖర్చు చేస్తున్నారు అన్నటువంటిది వాస్తవం. ఈ విషయం వాస్తవం కాదా? అతను తాత ముత్తాతల నుండి ఏమైనా సంపాదించి ఉన్నదనేటువంటిది ఏమైనా ఖర్చు పెడతారా ఈ రోజున? వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ ఉండేటప్పుడు వాళ్ళు బ్లాక్మెయిలింగ్ చేసి దందాలు చేసి ఎక్కడికక్కడ ఇసుక లారీలు ఆపి సొమ్ములు దొబ్బి ఈ రోజునేమో నీతి వాక్యాలు చెప్తారు. మన ఇప్పుడు అన్నారు దెయ్యాలు వేదాలు మళ్ళించినట్టు. నిజమే, ఒక సంసారం ఆడదా మాట్లాడగలదా ఇంటి దగ్గర ఊర్లోన? ఆ పక్కన పోకీ ఆడదాంతో ఎవరూ సాగలేదు, ఆ రకంగా ఉంది. కోన రవికుమార్ ఈ నియోజకవర్గమే కాదు, దేశం మొత్తం మీద నిజాయితీ కలిగినటువంటి నాయకుడు అన్నటువంటిది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. అతను పరిపాలించినటువంటి ఇప్పుడు ఈ వచ్చినటువంటి సంవత్సరం 3 మాస సంవత్సరం కాలంలో మేము ఈ ముందడుగు అన్నటువంటి కార్యక్రమం మేము చేసే నాటికి గ్రామాల్లో పంచాయతీల్లో 400 కోట్ల రూపాయలు రోడ్లు పోయడం జరిగింది. ఏమయ్యా, గత వైసీపీ ప్రభుత్వంలో కనీసం పంచాయతీలో నువ్వు పంచాయతీ వ్యవస్థని నీరు గార్చేశావు. నువ్వు ఎక్కడైనా బుద్ధి చేసావా? ఇప్పుడు మీరు పెద్ద కబుర్లు ఆడుతున్నారు ఇక్కడ వచ్చి. మిమ్మల్ని కూడా ప్రజలు అంటే అమాయకులే కారు, ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తున్నారు. ప్రతిపక్షం అంటే ఎలా ఉండాలి? అబద్ధాలు చెప్పడానికా? అది కాదు, వాస్తవాలు అన్నటువంటి బయట తీయాలి. మేము చేసినటువంటి రూలింగ్ ప్రభుత్వం చేసిన తప్పులు ఏమైనా ఉంటే చూపెట్టాలి. అదే లేదు, ఈలేదో గోండాలు పంపించారు. గవర్నమెంట్ అందరికీ పెర్మిషన్లు ఇచ్చిందండి, ఎక్కడెక్కడ ఇసుక తీయాలా ఎక్కడెక్కడ వద్దు అన్నటువంటిది వాళ్ళ కొన్ని రీచర్కి ఇచ్చింది. అక్కడ ఎవడు పాడుకున్నాడో వాడు తీసుకుంటాడు. వాడికి ఇక్కడ ఎమ్మెల్యే కానీ ఎవరికి కానీ ఎటువంటి సంబంధం లేదు. మా కార్యకర్త అనేటువంటి వాడు ఎవడైనా అక్కడ కనిపిస్తున్నాడా? వాడు ఆ రాత్రి మీద ఏదో వాళ్ళని బ్లాక్మెయిల్ చేయాలా, వాళ్ళ డబ్బులు కొట్టాలా, ఏదో చేయాలన్న ఆలోచనతో వాళ్ళే 40 మందినో 50 మందినో గోండాలు పంపించి అక్కడ గ్రామస్తుల్ని గాయపరిచి లేనిపోయినటువంటి హంగామా సృష్టించారు. ఇక్కడ మన కళ్ళెదురు పుట్టినటువంటి వ్యక్తులు వీళ్ళ మంచి అన్నటువంటి మన తెలియని కావు. అయితే మరి ఇక్కడ అవన్నీ మనకు ఆ విషయాలన్నీ అనవసరం. ఎందుకంటే మరి రమేష్ గారు సీనియరు, మరి అన్ని విషయాలు చాలా బాగా క్షుణ్ణంగా చెప్పాడు. మేము అంతవరకు వెళ్ళడం అన్నటువంటిది కాదు. కాకపోతే కొన్ని విషయాలు నేను ఇక్కడ పార్టీ ప్రెసిడెంట్గా మీకు చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మనకి కృష్ణదాస్ గారు వచ్చారు, ఓకే మంచిదే. మరి వాళ్ళ నాయకుడు నేను అక్కడిని వెళ్తే కాదు, మరి ప్రజల్లో స్పందన వస్తుందో లేదో మీరు కూడా రండి అని చెప్పేసి ఆ వ్యక్తిని తీసుకొని అక్కడికి వెళ్ళారు. అయ్యా కృష్ణదాస్ గారు మరి ఎమ్మెల్యేలు అంతను నాగావళి వంశధారలో ఉన్నటువంటి ఇసుకను ఏమైనా ఉంచారంటారా? ఎక్కడేంటి మిగచలే, అంతా ఊసుకెళ్ళిపోయారు. అక్కడను ఆ రాజశేఖర రెడ్డి పెట్టినటువంటి వీళ్ళని కాంట్రాక్టర్స్ కాకుండా వీళ్ళకి ప్రత్యేకించి ఒక మనిషి వాళ్ళకి ఎంత ఇచ్చేవాళ్ళు, సాయంకాలం ఎందుకు అమౌంట్ వెళ్ళి మూట తీసుకెళ్ళి అక్కడ పడేవాళ్ళు. వాళ్ళు ఎంత సొమ్ము సంపాదించారు.